మారుతున్న కాలానికి అనుగుణంగా మనము మారాల్సింది. రాబోయేదంతా రోబోల యుగం. ఏ ఉద్యోగం చేయాలన్నా సాంకేతిక తప్పనిసరి. అయితే విద్యార్థులకు రోబోటిక్స్పై పరిజ్ఞానాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో warangal నగరానికి చెందిన సుకన్య క్రియేటివ్ robotics అనే పేరుతో ఓ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా చిన్నారులకు బేసిక్స్ నుంచి వాకింగ్ రోబోట్స్ వరకు నేర్పించడం జరుగుతుందన్నారు.
Robotics institute, particularly robotics అనగానే మనం పెద్ద పిల్లలకు, ఇంజనీరింగ్ పిల్లలకు అనుకుంటాము. But no, this is exclusively for school children. చిన్నప్పటి నుంచి ప్రాక్టికల్ లెర్నింగ్ చేపియాలని అనేసి మేము ఈ ఇన్స్టిట్యూట్ స్థాపించాము. సో ఇక్కడ మనకు 8 ఇయర్స్ నుంచి 10th class వరకు పిల్లలు వస్తూ ఉంటారు. సో బేసిక్స్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ నుంచి మెకానిక్స్, మళ్ళీ wireless projects, solar projects, then coding చెప్తాము. సో లాస్ట్ లెవెల్కి వచ్చేసరికి robotic arms, sensors base, last లెవెల్కి వచ్చేసరికి they will be in a position to make their own robot.
ఇక్కడ నేర్చుకున్న చిన్నారులు ఇంజనీరింగ్ విద్యార్థులకు ధీటుగా వివిధ రకాల పోటీల్లో పాల్గొని బహుమతులు పొందినట్లు వెల్లడించారు. చిన్నారులు పాఠశాల స్థాయిలోనే వీటిని నేర్చుకోవడం ముందు ముందు కూడా వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు.
సో ఇలా ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది మనము పిల్లలకు చెప్తాను. ఇది కాజీపేట్, హన్మకొండ, Warangalలో the only institute. ఇది స్థాపించి మనకు 6 ఇయర్స్ ప్లస్ అవుతుంది. ప్రాక్టికల్ లెర్నింగ్ ఉంటుంది కాబట్టి స్కూల్కి డిఫరెంట్గా, ప్లస్ వాళ్ళకి బర్డెన్గా ఏముండదు. సమ్మర్లో అయితే మేము డైలీ క్లాసెస్ కండక్ట్ చేస్తాము. ఇది certified course from ఓబోర్డ్స్. అది వాళ్ళకు ఒక ఆట పాటలాగా అయిపోతూ ఉంటుంది. ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది బాగా నేర్చుకుంటారండి ఇక్కడ. Inter state competition, state level competition, national level competitions, ఇక్కడ టెక్నాలజీ అని warangal లోకల్లో కాంపిటీషన్స్, అన్ని చోట్ల కూడా పిల్లలు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ చదివిన పిల్లలు ఆల్రెడీ ఇంజనీరింగ్ ఫీల్డ్లో 6 ఇయర్స్ నుంచి ముందు నుంచి నేర్చుకున్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి robotics నచ్చి ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ robotics అని ఇంజనీరింగ్ బ్రాంచ్ కూడా వాళ్ళు ఒక ఫీల్డ్ కూడా చూస్ చేసుకున్నారు. అండ్ this builds confidence పిల్లలకి. ఏంటి అంటే దీనివల్ల పబ్లిక్ స్పీకింగ్, మాట్లాడడము, ప్రొజెక్షన్ చేయడము, అన్ని నేర్చుకోవడము, భయం లేకపోవడము, ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. వాళ్ళకేం ప్రెషర్ ఉండదు, ఎనీథింగ్ కూడా డెప్త్గా వెళ్ళం మనము. పిల్లలకి ఏంటంటే ప్రెషర్ లేకుండా, but okay, they know what is what అనేది. సో అలా ఫైనల్ లెవెల్ వచ్చేసరికి మీరు చూసారు ఒక robot ఉంది, ఇంత ఇంత robot ఉంటుంది అది. సో ఆ robot ప్రోగ్రామింగ్ చేస్తారు. అది డ్యాన్స్ అంటే డ్యాన్స్, వాక్ అంటే వాక్, ఆఫ్ కోర్స్ టాకింగ్ ఉండదు, డాన్సింగ్, వాకింగ్ ఎలా అంటే అలా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు వాళ్ళకు మోటార్స్ పెట్టి. సో ఈ బేసిక్ లెవెల్ 1 నుంచి లెవెల్ 7 వరకు వాళ్ళు నేర్చుకున్న దాంట్లో వాళ్ళకు ఉన్న నాలెడ్జ్తోని they can build a robot. That is the concept of this robotics. వాకో బోట్స్ అంటామంటే వాకింగ్ ఫైనల్ లెవెల్కి వచ్చేసరికి there will in position to make their own walking robots.
So generally how it works is based on ultrasonic sensor. When I put the coin in the slot given, the ultrasonic sensor senses the coin and gives us the chocolate. So in Creative Robotics there are 7 levels. In starting first level, there are basics on connections, LEDs, buzzers, etc. In the 7th level, there are actually dancing robots, etc. Electronics a lot when I'm 5th class. Now I'm 9th standard. I learned a very much about electronics and programming. In 4th level, I have learned Scratch programming, and in 5th level, I'm learning C programming.
My name is Vihan. I'm from Obots Warangal, and I made a smart dustbin. If I put hand, it will take sense and open. Thank you.